అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి రోజున ఆయన పోస్టల్ స్టాంప్ రిలీజ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇందుకు post master general B S Reddy గారికి thanks. శత జయంతిని పురస్కరించుకుని రెండు తెలుగు రాష్ట్రాల్లోని నాన్నగారి అభిమానులు రక్తదానం, అన్నదానం లాంటి కార్యక్రమాలు చేశారు. వారందరికీ కృతజ్ఞతలు. మీ ప్రేమ, అభిమానం మర్చిపోలేనిది అని నాగార్జున అన్నారు. అక్కినేని నాగేశ్వరరావు శత జయంతి సెప్టెంబర్ ఇరవై సందర్భంగా Film Heritage Foundation, N F D C, National Film Archive of India కలిసి A N R hundred King of the Silver Screen film ఫెస్టివల్ని నిర్వహిస్తున్నాయి. హైదరాబాద్లో ఏఎన్ఆర్ కుటుంబ సభ్యులు, అభిమానుల సమక్షంలో అక్కినేని ఐకానిక్ ఫిలిం దేవదాస్ స్క్రీనింగ్తో ఈ ఫి ఈ ఫెస్టివల్ ప్రారంభమైంది. ఈ ఫిలిం ఫెస్టివల్లో భాగంగా ఏఎన్ఆర్ దేవదాసు, మిస్సమ్మ, మాయాబజార్, భార్యాభర్తలు, గుండమ్మ కథ, డాక్టర్ చక్రవర్తి, సుడిగుండాలు, ప్రేమనగర్, ప్రేమాభిషేకం, మనం సహా ఏఎన్ఆర్ ల్యాండ్ మార్క్ మూవీస్ని దేశవ్యాప్తంగా ప్రదర్శించనున్నారు. Film Federation Foundation Annapurna Studios పైన పేర్కొన్న చిత్రాల ప్రింట్లను ఫోర్ కేలో పునరుద్ధరించాయి. దేవదాసు స్క్రీనింగ్ అనంతరం నిర్వహించిన ప్రెస్ మీట్లో నాగార్జున మాట్లాడుతూ, నాన్నగారు నవ్వుతూ మాకు జీవితాన్ని నేర్పించారు. అందుకే ఆయన పేరు తలుచుకుంటే నవ్వుతూనే ఉంటాం. ముప్పై ఒక్క సిటీల్లో ఈ ఫెస్టివల్ చేస్తున్నారు. నార్త్లో అద్భుతమైన స్పందన వస్తోందని శివేంద్ర చెప్పడం ఆనందాన్నిచ్చింది. గోవా ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో నాన్నగారి పేరు మీద ఒక చాప్టర్ చేయడం సంతోషంగా ఉంది అన్నారు. నటుడు మురళీమోహన్ మాట్లాడుతూ, అక్కినేని గారితో కలిసి నటించే అవకాశం రావడంతో పాటు ఆయన బ్యానర్లో నిర్మించిన తొలి సినిమాలో నేను నటించడం నా అదృష్టం అన్నారు. హైదరాబాద్కి ఫిలిం ఇండస్ట్రీని తీసుకొచ్చిన ఘనత ఆయనకే దక్కింది అని పేర్కొన్నారు. నిర్మాత వెంకట్ అక్కినేని మాట్లాడుతూ, నాన్నగారి శత జయంతి రోజున ప్రభుత్వం పోస్టల్ స్టాంప్ రిలీజ్ చేసింది. బాపు గారు ఆ ఫోటో గీశారు. దాంట్లో నాన్నగారి లక్షణాలన్నీ కలగలిపి ఉంటాయి అన్నారు. దర్శకుడు కె రాఘవేంద్రరావు మాట్లాడుతూ, నాగేశ్వరరావు, మా నాన్నగారు, నేను, నాగార్జున కలిసే ప్రయాణం చేశాం. నాగేశ్వరరావు గారు హైదరాబాద్కి అన్నపూర్ణ స్టూడియోను తలమానికంగా ఇచ్చి వెళ్లారు. దేవదాసు, కాళిదాస్, విప్రనారాయణ ఇలా ఎన్నో క్లాసిక్ సినిమాలు ఇచ్చారు. తండ్రి కొడుకులతో సినిమాలు చేసిన అదృష్టం నాకు దొరికింది అని చెప్పారు. నిర్మాత శివేంద్ర సింగ్ మాట్లాడుతూ, ఈ ఫెస్టివల్ని దేశంలోని ముప్పై ఒక్క సిటీస్లో సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇదొక హిస్టారికల్ డే. ఈ మూవీ ఈ మూడు రోజుల్లో అక్కినేని గారి పది క్లాసిక్ సినిమాలు దేశవ్యాప్తంగా ప్రేక్షకులు చూడబోతున్నారు అన్నారు.